Swapna Rahasyalu, రచయిత భీమనేని వంశీకిరణ్. కనిపించే ప్రపంచంలో మనం ప్రతిబింబాలం. జీవితంలో నీడలా వెంటాడే ప్రత్యేక సాక్షులం. బింబంలో స్పష్టంగా కనిపిస్తాం, కానీ హృదయంలో కనిపించదు. నీడలో రేఖ మాత్రంగా కనిపిస్తాం, కానీ మనసు వినిపించదు. ఇలా మనకు మనమే స్పష్టంగా రూపాలం, అస్పష్టంగా కనిపించే నీడలం. కనిపించే వ్యక్తిత్వంలో కనిపించని కోణాలు ఎన్నో. జనన మరణ చక్రంలో వెలికిరాని రహస్యాలు ఇంకెన్నో. సమస్య మనమైతే పరిష్కారం మన స్వప్నం. ఆ స్వప్నంలోని పచ్చి నిజాన్ని, పరమ సత్యాన్ని వెలికి తీయాలి. అప్పుడే బ్రతుకు వెలుగు ముద్ద అవుతుంది. రూపమైన నీడ అయినా ఆత్మసాక్షిగా ప్రతి ఒక్కరికి వెలుగులు పంచుతుంది. ఇలా మనల్ని మనం మార్చుకునే సంపూర్ణ చైతన్యమై మరొక బుద్ధుడిలా, జీసస్, సోక్రటీస్, షిరిడీ సాయి, పత్రిజీలా, బ్రహ్మర్షిలా వెలుగులు పంచడానికి, మరి మనలో ఉన్న దోషాలు తొలగించుకోవడానికి, మనలోకి మనం తొంగి చూసుకోవడానికి స్వప్నం ఒక సాధనమని స్వప్నాలపై అనే పరిశోధనలు చేసి వేలకు పైగా కలలు సేకరించి స్వప్నం అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు, వాటి ద్వారా ఏం నేర్చుకోవాలి, ఎప్పుడు ఏ స్వప్నం వస్తుంది మొదలైన విషయాలపై నవీన ఆధ్యాత్మిక దృక్పథంలో పరిశోధించి new age spiritual master Vamsi గారు అందించిన గొప్ప గ్రంథరాజం స్వప్న రహస్యాలు. దీనిని చదివి మీరు కూడా స్వప్నాల ద్వారా దేవాత్మలతో అనుసంధానమైన మిమ్మల్ని మీరు చైతన్యమూర్తులుగా మార్చుకుంటారని ఆశిస్తున్నాము. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా ఫోన్ నెంబర్ 9032596493.